Hello hi everyone, welcome back my channel. ఇవాళ అయితే మరో లంచ్ బాక్స్ రెసిపీ తోటైతే మీ ముందుకు వచ్చేసాను. pannerrice ఫ్రైడ్ రైస్ అండి. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి పన్నీర్ ముక్కల్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. షాలో ఫ్రై అంటే కొంచెం లైట్గా బ్రౌన్ లైట్ గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఒక ఇలాచి, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా మరీ లైట్, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా లైట్గా ఫ్రై అయితే చాలండి. తర్వాత కొంచెం కార్న్ వేసాను, కొంచెం పంటకి పిల్లలకి మంచిగా తగిలితే బాగుంటుందని అదైతే వేసాను. తర్వాత కొంచెము పసుపు, కారం, ఉప్పు వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మగ్గుతాయి కదా ముక్కలు అనేవి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడైతే జీడిపప్పు మర్చిపోయానండి, అది కొంచెం వేయాలి, వేస్తే బాగుంటుంది. ఇలాంటి ఫ్రైడ్ రైస్ల్లో జీడిపప్పు కొంచెం పంటికి తగిలితే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. తర్వాత కొంచెం గరం మసాలా వేసి యాడ్ చేసేసి ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పుడు వం వండిన రైస్ అండి, అదైతే వేసేసి యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పొడి, ఇక్కడైతే కారం వేయలేదు నేను, కారంకు బదులుగా మిరియాల పొడి వేసేసి తర్వాత ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలు అయితే వేసేసి యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలిపేసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టుగా లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. పిల్లలే కాదండి, పెద్దలకు కూడా చేసి చేసి పెట్టొచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా కలర్ఫుల్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.